అమెరికాలో పర్యాటక ప్రదేశంగా పేరుగాంచిన టెక్సాస్ ప్రాంతంలోని ఆ, ఆస్టిన్ ప్రాంతంలో ఓయాసిస్ లేక్ ఉంది. ఈ ఓయాసిస్ లేక్ వద్దకు వచ్చాము. ఇక్కడ చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి ఇండియన్స్ తో పాటు ఇతర దేశాల వాళ్ళు వచ్చేసి ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్ లో, ఇదంతా కూడా రెస్టారెంట్, పైన హిల్ ఏరియా, వెనకాల లేక్ కనబడతా ఉంది. ఈ లేక్ అంతా చూసేసి ఈ సన్ సెట్టింగ్ విజువల్స్ అనేవి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా వస్తాయి. దాంతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా ఒకటి ఉంది. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమికులు వచ్చేసి ఇక్కడ లవ్ లాక్ అనేది ఉంటది. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో, ఇదంతా కూడా లవ్ లాక్. ఏదైతే ప్రేమించుకుంటారో ఆ ప్రేమించుకున్న వాళ్ళు ఇక్కడ ఇట్లా లాక్ లేస్తారు. మనకి ఈ మూడు నాలుగు అంతస్తులు కూడా అన్ని అవే కనబడతా ఉన్నాయి. ఇది ఆ, ప్రేమకు చిహ్నంగా వాళ్ళందరూ కూడా ఇట్లా ముడుపులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుందని చెప్పుకోవచ్చు. అమెరికా నుండి శ్రీనివాస్.